సినిమా ఇండస్ట్రీలో కొన్ని సినిమాల గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడల్లా ఎన్నికల తరువాత, ఎన్నికల తరువాత అన్న మాట పదే పదే వినిపించింది. మరి ఎన్నికల తరువాత నందమూరి బాలకృష్ణ సినిమాల్లో కదలిక కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ సినిమాల సంగతులేంటి మరి? ఒకటికి రెండు సినిమాలు ఈ ఏడాది రిలీజ్కి రెడీ అవుతాయని మాటిచ్చారు. మరి ఆ మాట నిలబెట్టుకుంటారా? చూద్దాం ఎక్స్క్లూజివ్గా.
నందమూరి బాలకృష్ణ హీరోగా నటించే అఖండ సినిమా షూటింగ్ వచ్చే నెల నుంచి మొదలవుతుంది. ఎవరూ ఊహించనంత బడ్జెట్తో సినిమా ఉంటుంది అంటూ వార్తలు తెగ ఊరిస్తున్నాయి. మొన్నటికి మొన్న ఏపీ రాజకీయాలతో క్షణం తీరిక లేకుండా గడిపిన నందమూరి బాలకృష్ణ ఇప్పుడు మళ్లీ సినిమాల స్పీడ్ పెంచుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ మాటేంటి? జనసేనాని పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ సినిమాని సెప్టెంబర్లో విడుదల చేస్తారన్నది మేకర్స్ నుంచొచ్చిన మాట. చాలా వరకు షూటింగ్ పూర్తయినా హీరో మీద చిత్రీకరించాల్సిన సన్నివేశాలు కొన్ని మిగిలే ఉన్నాయట. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మళ్లీ మేకప్ వేసుకుంటే ముందు వాటిని చిత్రీకరించాలి. ఆ తర్వాత సీజీ పూర్తి చేయాలి. అప్పుడే డేట్ ఫైనల్ అయ్యేది. ఆగస్టులో రిలీజ్ అయ్యే పుష్ప 2, అక్టోబర్లో రిలీజ్ కావాల్సిన దేవర కూడా ఏదో విధంగా వార్తల్లో ఉంటూ ప్రమోషన్ల స్పీడ్ పెంచుతున్నాయి. అలాంటప్పుడు ఓజీ ప్రమోషన్లు స్టార్ట్ అయ్యేదెప్పుడు అనే ఎదురుచూపులు కనిపిస్తున్నాయి పవర్ స్టార్ ఫ్యాన్స్లో. పనిలో పనిగా హరిహర వీరమల్లు గురించి కూడా ఆరా తీస్తున్నారు అభిమానులు. ఈ ఏడాది హరిహర వీరమల్లుని విడుదల చేస్తామని ప్రకటించారు మేకర్స్. కొత్త డైరెక్టర్ నేతృత్వంలో సెట్లో షూటింగ్కి హాజరు కావాలి పవన్ కళ్యాణ్. ఏపీ ఎన్నికల ఫలితాల్ని బట్టి ఆయన నెక్స్ట్ స్టెప్ ఉంటుంది. ఆ మేరకు ముందు ఓజీకి కాల్షీట్ కేటాయిస్తారు. ఆ తర్వాతే హరిహర వీరమల్లు సంగతి. సో ఈ ఏడాది పవర్ స్టార్ నుంచి రెండు సినిమాల రిలీజ్లుంటాయా ఉండవా అన్నది తేలాలంటే ముందు ఎన్నికల ఫలితాలు వెల్లడి కావాల్సిందే. దాన్ని బట్టే పవన్ ప్లానింగ్ ఉంటుందని అంటున్నారు క్రిటిక్స్.